రే మోహన్, సామానంతా ఇంట్లో సర్దించు. డ్రైవర్, నువ్వు ఆఫీస్కి పద. రా క్రాంతి.
ఇదిగో వదినా. ఏమిటదినా? అటు చూడు. క్రాంతి, ఎవరే ఇతను ఇంత అందంగా ఉన్నాడు?
మా ఆయనే పిన్ని, నిన్నే తిరుపతిలో పెళ్ళైంది.
నమస్తే.
అలాగా, నా బాబే అచ్చు శ్రీకాంత్లా ఉన్నాడు.
Thank you aunty.
పిల్లా పాపలతో 100 ఏళ్ళు హాయిగా వర్ధిల్లమ్మా.
Thanks పిన్ని. ఇవాళ రాత్రి మా రిసెప్షన్, తప్పకుండా రావాలి. ఓకే రా అభి.
ఇతనెవరే దీంతో?
ఇవాళ రాత్రి మా రిసెప్షన్, మీరు తప్పకుండా రావాలంటీ. వస్తాను, పద.
Okay, bye sir.
Bye.
ఈ లూసీ ఏంటి మాయా, మంచి టైంలో హ్యాండ్ ఇచ్చింది. అరే 2 రోజుల పని కోసం అమెరికా వెళ్ళాలా? ఎలాగో పెళ్ళై నాకు ఇద్దరం కలిసి వెళ్ళిపోయేవాళ్ళం కదా. టైం లేదు పాడలేదు.
Hello mister Shankar. Hi mister Shankar, how are you? Meet my husband mister Abhinay. నమస్తే మేడం అవధానుల వీర వెంకట రాజరాజేశ్వరి దేవి గారు. ఈ రోజు రాత్రి 8 గంటలకి మా మ్యారేజ్ రిసెప్షన్, మీరంతా రావాలి. ఓకే?
ఏంటే డ్రామా?
డ్రామా అనుకుంటే అది మీ భ్రమ.
ఏయ్, ఏంటా పోజు? నన్ను కాదనుకుని వీడిని పెళ్లి చేసుకున్నావా?
నువ్వు చేసుకోబోతున్నావు, నేను చేసేసుకున్నాను.
Non sense.
బయట ఎందుకురా ఈ న్యూసెన్స్?
అవును, న్యూ సెన్సే నా కొత్త ఆలోచన. ఇక నుంచి ఇక్కడే, ఈ కాలనీలోనే, నీ ఎదురింట్లోనే, నీ కళ్ళ ముందే నా కాపురం చేసుకోబోతున్నాను.
ఏడ్చావు,
ఏడిపిస్తా.
అది చూస్తానే.
అదే విషయం. అంచేత మిమ్మల్ని అందరినీ ఇలా అర్జెంటుగా మీటింగ్ పిలిచి ఇబ్బంది పెట్టవలసి వచ్చింది. చూడండి పాపం ఎలా ఉన్నాడో కుర్రోడు. మతాబులా వెలుగుతుండే మొహం చీదేసిన చిచ్చుబుడ్డిలాగా పీక్కుపోయింది.
కష్టాలు కలకాలం ఉండవురా అబ్బాయి.
మామయ్య
హార్ట్ అటాకా?
కాదు, wife అటాక్.
అంచేత దీన్ని ఇలా వదిలేస్తే జన్మభూమి కాలనీ అనరు, కర్మభూమి కాలనీ అంటారు.
ఇది మన ఒక్క సంక్రాంతికేనా? మన కాలనీలో ఉన్న మగాళ్ళందరికీ అవమానమే.
ఆడవాళ్ళకు కూడా బయటికి వెళ్తే అసహ్యంగా చూస్తున్నారు. ఇలాంటి వాళ్ళని కాళ్ళు ఎరగొట్టి కాలనీ అవతలకి నెట్టేయాలి.
ఇంకో ప్రాబ్లం ఉంది. ఈ సతీక్రాంతినే కానీ ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన పెళ్ళాలు కూడా
అమ్మో లేచిపోతారంటారా?
నాకా భయం లేదు, మా ఆవిడ మహాపతివ్రత.
ఏ మా ఆవిడ కాదా?
ఏమో, లేచిపోతే ఒక్కరోజే వర్రి, ఎదురింట్లోకి జంప్ చేసినప్పుడే life long tension.
Just like ఈ కుర్రాళ్ళ.
కరెక్ట్.
గురుగారు తీసుకొచ్చేసా.
ఎందుకండి పిలిచారు?
నువ్వు 24 అవర్స్ లో కాలనీ ఖాళీ చేయాలి.
ఎస్.
వాట్? అయినా నన్ను ఇలా ఆర్డర్ చేసే అధికారం మీకెవరిచ్చారండి?
నేనే తీసుకున్నాను. నేను ఈ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ని.
నేను సెక్రటరీని.
కరెక్ట్.
ఆ మొక్క చెప్పవే.
అఫ్ కోర్స్, అయినా నేనేం తప్పు చేయలేదే. మీరు వెనకేసుకొచ్చిన శంకర్కి డైవోర్స్ ఇచ్చాను. నా వెనకొస్తున్న అభినయ్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. My both actions are legally correct.
మనకు లీగల్గా ఏం తెలియదని దీనికి తెలిసిపోయింది.
నిజమే,
అది ప్రాబ్లం. కంప్లైంట్ ఇచ్చిందా ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ ఎర్రగ తీయాల్సి వస్తుంది.
సార్ సార్ మీరు కూడా ఇలా రివర్స్ అవడం ఏం బాగోలేదండి.
ఆయన రివర్స్ అవ్వకపోతే ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తా, డైరెక్ట్ గా కోర్టులో.
అది నాకు ప్రాబ్లం.
కాపురాలు చేసే చోట ఎబిచారమా? ఎంత అపచారం! అయినా ఆడదానికి అంత బరి తెగింపా?
పవిత్రంగా లేనోళ్లే పత్తిట్టు కబుర్లు చెప్తారు, అదేం చోద్యమో.
ఎవరు పతివ్రత, ఎవరిది పవిత్రత? ఐదుగురి భర్తలతో పాటు ఆరో వాడిగా కర్ణుని కూడా కోరుకున్న ద్రౌపది మీకు పతివ్రత?
అవును, ముమ్మాటికి.
ఆ మిసెస్ మోహన్ గారు, వేసల్ని భర్తకు సప్లై చేసిందనే కదూ సతీ సుమతిని పతివ్రత అన్నారు?
అవును.
మరి మీ ఆయన ఆఫీస్ టైపిస్టుతో సినిమాకి వెళ్ళాడని మీరెందుకు అలిగి పుట్టింటికి వెళ్ళిపోయారు? అంటే మీరు పతివ్రత కాదా? సౌజన్య గారు, భర్త చితిలో పడి చనిపోయినందుకే కదూ మాద్రిని మహాపతివ్రత అన్నారు?
అవును.
కానీ మీ ఆయన పోయినప్పుడు మీరు పోలేదు సరికదా, రంగు చీరలోనే రఫ్ ఆడిస్తున్న మీరు పతివ్రత ఎలా అవుతారు? ఇలా మీరే పతివ్రతలు కానప్పుడు నన్ను వేలు పెట్టి చూపే హక్కు మీకెక్కడదండి? మంచి పతి దొరకాలని వ్రతం చేసుకునే ప్రతి ఆడపిల్ల పతివ్రతే. ఆ పతి తన పరపతి కాపాడకుండా ప్రవర్తించున్నాడు. తిరగబడే ప్రతి సతి పతివ్రతే. సో ఇప్పుడు నా వైపు సంధించిన మీ వేళ్లు అటుగురి పెట్టండి. అతన్ని ప్రశ్నించండి, నీ పెళ్ళం నీ పక్కలో బళ్ళంగా ఎందుకైందని.
శాబాష్, ఇక నీకు నో ప్రాబ్లం.
ఆడదంటే ఆడేది కాదని, మగవాడంటే పగవాడు కాడని అతనికి తెలియచెప్పాలని శతవిధాలా పోరాడాను. ఓడిపోయాను. ఇప్పుడు గెలవబోతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్. వస్తాను.
ఎలాగైతేనే నువ్వు నా దారిలోకి వచ్చేసావు, కంగ్రాట్స్.
అంటే
నేను ఎలాగైతే నా మొగుడిని వదిలించుకుని భానుప్రసాద్ దగ్గర హ్యాపీగా ఉన్నానో అలాగే నువ్వు కూడా.
షటప్, నీకు నాకు చాలా తేడా ఉంది.
ఏం లేదు, we are just sailing in the same boat, that's all.
Shut up, ఎంత పొరపడుతున్నావే. కేవలం భర్తని కాదనుకోవడంలో మాత్రమే మనకి పోలిక. ప్రతి భార్య భర్త నుండి కోరుకునేది చిడికెడు ఆప్యాయత, పిడికెడు అనురాగం. అవే నే ఆడదానికి సిసలైన సంపదలు. ఆ సౌభాగ్యవంతులే నిజమైన భాగ్యవంతులు. ఈ విషయంలో నేనెంత పేదదాన్నో నువ్వంత భాగ్యవతివి రేఖ. విచిత్రం ఏమిటంటే నేను దరిద్రాన్ని వదులుకుని భాగ్యాన్ని వెతుక్కుంటే నువ్వు భాగ్యాన్ని వదులుకుని దరిద్రం వెంటపడ్డావు. మరి మనం ఒకే పడవలో ప్రయాణం చేస్తున్నామంటావా?
అబ్బా, అర్థం చేసుకోవేంటే, ఇప్పుడు నా జీవితం అందాల హరివిల్లు.
అవును, ఉన్నంతసేపు అది అందంగానే ఉంటుంది. కానీ ఎంతసేపు ఉంటుంది అదాలోచించు.
ఛ, నీ దగ్గరికి రావడం నాది బుద్ధి తక్కువ. వస్తా.
నిన్న కుట్టేసినది మొన్న
వాళ్ళ ఆయన ఏకపత్ని వ్రతుడు కదా.
పెళ్ళం ఒక్కతే, కీపులే ముగ్గురు.
Something wrong.
Hello Shankar గారు, ఏంటిలా దయచేశారు? మీ నోరు నేనెలా ముయ్యగలను? పరాయిదాన్ని. Sorry, I can't touch you.
జోకులేస్తున్నావా? అసలు సిగ్గుసరి ఉందంటే నీకు? ఆడతానువా నువ్వు?
మిస్టర్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మా ఆయన చేతిలో తన్నులు తింటావు.
ఆ గొట్టంగాడు మీ ఆయన వాడిని అంత అంటాడు. ఎంత పొగరే నీకు, లాభం లేదే. నాకు మనశ్శాంతి లేకుండా చేసి నిన్ను ఇక్కడి నుంచి తన్ని తరిమేసేదాకా నాకు నిద్ర పట్టదే.
లీగల్ గా విడిపోయాక నేనెక్కడ ఎలా బతికినా అది నీకు అనవసరం. నువ్వు నన్నేం చేయలేవు.
ఎంత పొగరే నీకు, నిన్నేం చేస్తాను చూడవే. నిన్ను ఏమన్నావే? నిన్నటిదాకా నంటచ్చే నంటచ్చే అన్నావు. ఏయ్, ఇవాళ చూడవే, నేను నిన్ను టచ్ చేస్తున్నాను. ఏం చేస్తావు చేసుకో, పిలుచుకో, ఎవరిని పిలుస్తావు?
అయ్యి బాబాయ్, సార్ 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 రండి రండి, see and enjoy.
ఏంటో వచ్చేది ఇప్పుడు చూడవే ఏం జరుగుతుందో. వదలను, వదలాలా నిన్ను? నేనంటే అంత చులకనంటే నీకు?
శంకర్, గెటప్. ఏంట్రా నువ్వు చేసే పని?
సార్ అసలు ఏం జరిగిందంటే సార్, అది కాదు సార్, నేను చెప్పేది అది కాదు సార్, నా మాట వినండి సార్.
నార్మల్, నో మోర్ ఆర్గ్యుమెంట్. పద స్టేషన్ పదరా, పద.
సార్
తప్పండి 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 తప్పండి, రండి రండి
అది కాదు సార్, నా మాట వినండి సార్, నేను చెప్పేది వినండి సార్. అసలు అది నన్ను అరే సులానందం నిన్ను సార్, నేను చెప్పేది వినండి సార్.
పదరా, పద, మాట్లాడుకో.
నన్ను ఎందుకు సార్ నెడతారు? నా మాట వినండి సార్, ప్లీజ్ సార్.
షటప్. అసలేంటి క్రాంతి ప్రాబ్లం?
పరాయి స్త్రీనైనా నా మీద ఈ పెద్ద మనిషి చెయ్యేశాడు సార్.
అచ్చా, అంటే అటెంప్ట్ రేప్ అన్నమాట.
శిక్ష కనీసం 7 ఏళ్ళన్నా పడుతుంది అనుకుంటా.
అంతే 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 అంతే.
ఇదిగో రాయుడు గారు, ఇది నేను దగ్గర పెళ్ళాం, నన్ను ముట్టుకొని నన్ను పట్టుకొని నా చుట్టూ కుక్కలా తిరిగింది.
అది నిన్న,
ఇది నేడు.
అందుకే రేపు.
నేలన పోయే దరిద్రాన్ని ఎత్తుకు రాసుకోవడం అంటే ఇదే. నేనున్నాను కదా సలహా ఇవ్వడానికి, నన్ను అడగొచ్చు కదా.
కంప్లైంట్ రాసి ఇచ్చే అమ్మాయి ఎఫ్ఐఆర్ రాసి కేసు బుక్ చేస్తారు.
శంకరం గారు కంగ్రాచులేషన్స్, మళ్ళీ 7 ఏళ్ళ తర్వాత కలుసుకుందాం. సార్ జీపెక్కించండి.
కానిస్టేబుల్స్ జీపెక్కించండి.
ఆగండి, అతను వదిలేయండి.
ఏంటి మళ్ళీ సెంటిమెంటు?
కాదు, పనిష్మెంట్. ఇతను చేసిన దానికి మీరేసే 7 ఏళ్ల శిక్ష చాలదు. అందుకే నేను లైఫ్ వేస్తున్నాను. జీవితాంతం కుమిలి కుమిలి ఏడ్చే యావజ్జీవ సామాజిక ప్రతీకార శిక్ష వేస్తున్నాను.
క్రాంతి కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి బతికిపోయావు, లేకపోతే ఎర్రక తీసేవాడిని. పొరా పొర యూజ్లెస్ ఫెలో.
గ్రీకు వీరుడు ఓడబొడిచి వచ్చాడు, పదండి.
అసలే తలెత్తుకు తిరగలేక చేస్తుంటే మళ్ళీ ఇదో పరువు తక్కువ పనా? ఎందుకురా శంకరం ఇలాంటివన్నీ చేస్తావు?